ఒకటే కారణము, 3 నెలల క్రితము నేను అంతకు ముందు నుంచి కూడా ఏం తెలియలేదు, ధ్యానం చేస్తున్నాను అన్నీ ఇది ఉంది. కానీ 3 నెలల క్రితం నా లోపల నుంచి ఒక మెసేజ్ లాగా అనిపించింది. ఏమని అంటే, ఈ మరణించిన తర్వాత మన కీర్తి భగవంతునికి చెందుతుంది అని ఒక మెసేజ్ లాగా అనిపించింది. మన కీర్తి భగవంతునికి చెందడం అంటే ఎలా చెందాలి? అది ఒక క్లాస్లో వింటే వంశీ సార్ గారి క్లాసు విన్నాను. ఆ క్లాసులో ఏం చెప్పారంటే, ముందు మీరు మరణించిన తర్వాత కీర్తి భగవంతుడు చెందాలంటే అలా చెందే రీతిలో మనం ఉండాలి అని వచ్చింది. అలా ఉండాలి అని అంటే అప్పటి వరకు మనం ధ్యానం చేస్తున్నాము, క్లాసులు చెప్తున్నాము, క్లాసులకు వెళ్తున్నాము, కుటుంబంలో అంతా జరుగుతుంది, అన్నీ అందరితో చేస్తున్నాము. కానీ ఇది కాదు, ఇంకా మనం కొంచెం కొంచెం అక్కడక్కడ వాళ్ళు నన్ను అదన్నారు, వీళ్ళు ఇదన్నారు, ఇంట్లో అట్లాగా బయట వాళ్ళు ఇట్లాగా అనే కొంచెం ఇంకా ఉన్నాయి. ఇవన్నీ పట్టుకుని ఇలాగే ఉంటే మరి అవన్నీ భగవంతునికి నచ్చుతుందా? మరి అది ఎలా కీర్తి చెందుతుంది? చెందదు కదా. మరి అది కూడా నాకు అర్థమైంది మెసేజ్ లాగా. ఇక అర్థమయ్యి నేను అప్పుడు ఒకటి అనుకున్నానండి, ఏమంటే నా హృదయంలో పార్వతీ, నాకు ఇష్టమైన దేవుడు ఎవరు అంటే పార్వతీ పరమేశ్వరుడు. నాకు ఒక తెలిసిన దగ్గర నుంచి నాకు ఇష్టమైన దేవుడు పార్వతీ పరమేశ్వరుడు. మరి వారే కదా నాకు ఇష్టమైన దేవుళ్ళు. మరి ఏం చేయాలంటే వాళ్ళని ఎక్కడ పెట్టుకోవాలి? హృదయంలో పెట్టుకోవాలి. పెట్టుకుంటే ఇంకా మనకి ఎలాంటి ఆలోచనలు వచ్చినా, ఎవరి గురించి వచ్చినా నాకెందుకు, నా హృదయంలో భగవంతుడు ఉన్నాడు, ఇలాంటి చెత్త పెట్టుకోకూడదు, ఏం పెట్టుకుంటే ఆయన వెళ్ళిపోతారు అని అది కూడా అర్థమవుతుంది నాకు. అంటే అది ఎవరు చెప్పింది కాదు, నా లోపల నేను ధ్యానంలో కూర్చున్నప్పుడు కానీ విడిగా కానీ నా లోపల లోపలే ఆలోచనలాగా ఆ మాటలు అనిపిస్తున్నాయి. మరి అది మెసేజో మరి లేకపోతే అలా ఎందుకు అనిపిస్తున్నాయి అవైతే నాకు తెలియదు, అలా అనిపిస్తున్నాయి అన్నమాట. ఇక అనిపించి నేను ఇక అన్నిటి గురించి ఆలోచించడం, ఎవరి గురించి అయినా ఏదైనా ఆలోచించడం అసలు వదిలేసా. ఏ చిన్నది ఉన్నా నాకు అనవసరం, నా హృదయంలో భగవంతుడు ఉన్నాడు, ఆయన చూసుకుంటాడు, ఓకే అనుకున్నాను. అలాగే చక్కగా జరుగుతుంది హ్యాపీగా. ఇక మరి అలా అనుకుంటాం వరకే సరిపోయిందా? మరి ఆయన ఉన్నారు అనుకున్నావు, ఆయనకి నువ్వేమి ఇచ్చావు అని మళ్ళీ అనిపించింది. కార్తీక మాసం వస్తుంది ఒక 2 రోజులకి అనంగా అప్పుడు మళ్ళీ నాకు ఏమనిపించింది, ధ్యానంలో కూర్చుంటే ఆయన ఉన్నారు ఉన్నారు అన్నావు, నువ్వేం చేసావు ఆయనకి అని అనిపించింది. మరి నేనేం చేశాను, మౌనంగా ఉండాలి అని అనిపించింది. మౌనంగా ఉండాలి అంటే మౌనంగా ఉండడమే అంటే ఎలా, నా శరీరాన్ని ప్రమిదిలాగా చేసి, నా ఆత్మని ఒత్తిలాగా వేసి, నా కర్మని నూనెలాగా వేసి, ధ్యానంలో కర్మ దగ్ధం అవుతుంది అంటారు. అలాగా అనుకోని నేను ఇష్టంతో, ప్రేమతో, ఆనందంతో, సంతోషంతో, చిరునవ్వుతో నెల రోజులు మాట్లాడకుండా ఈ మౌనం చేశాను. అది చేయడానికి ఆ హృదయంలో పార్వతీ పరమేశ్వరులు ఉండబట్టే మరి ఎలాంటి మాట్లాడాల్సిన అవసరం వచ్చినా కూడా నేను మాట్లాడలేదు. ఆ శక్తి ఎవరిచ్చారు? ఆ పార్వతీ పరమేశ్వరులు ఇవ్వబట్టే ఉండగలిగాను అని అనుకున్నాను. మరి అది నాకైతే కరెక్ట్గా అలాగే జరిగింది మేడం అన్నమాట. మరి మొన్న పత్రి అలాగా ఇంక మళ్ళీ 5ంటికి వాకింగ్కి వెళ్ళి వచ్చి ఇంట్లో మా అబ్బాయి పని చేసేసుకొని మా అబ్బాయి ట్యూషన్కి వెళ్ళిపోతాడు 6:15 కల్లా. వెళ్ళంగానే 6:30 కల్లా పాలు పోయించుకొని తలుపేసేసి 8:30కు వస్తాడు. మళ్ళీ 8:30 వరకు ధ్యానం చేస్తాను. అలాగా మళ్ళీ నైటు పడుకోబోయేటప్పుడు నేను ధ్యానం చెయ్యింది, నువ్వు ఎంత మంచం మీద అనుకున్నా నాకు నిద్ర పట్టదు, ధ్యానం చెయ్యిందే నిద్ర పట్టదు అనమాట. ఈ నైటు 10ంటికి కూర్చుంటాను. 10ంటికి కూర్చొని ఇక అది ఇంక నేను చెప్పేది కాదు, 11 గంట చేయొచ్చు, 2 గంటలు చేయొచ్చు, 3 గంటలు చేయొచ్చు, ఇక చెప్పేది కాదు. మా వారు అంటారు, నీకు పిచ్చి పట్టింది, అంత చేయడు చేస్తావు, రోజుకి 6 గంటలు 7 గంటలు ఏదో 2 సార్లు చేసుకుంటా.
దేన్నైనా చేసేలా చేస్తుందన్నమాట. తపన లేకపోతే ఎవరు ఏమీ చేయలేరండి. ముందు తపన చాలా ఇంపార్టెంట్. పోతే.